నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హన్మకొండలో కూతురుతో సహా ఆత్మహత్యకు పాల్పడిన యువ జర్నలిస్టు తొలి వెలుగు స్టాఫ్ రిపోర్టర్గా పనిచేసిన యోగిరెడ్డికి నర్సంపేట పరిధిలోని జర్నలిస్టులు ఘనంగా నివాళులు అర్పించారు. యోగిరెడ్డి హన్మకొండ బాలసముద్రంలోని ఏకశిల పార్కు ఎదురుగా ఉన్న తన కార్యాలయంలో కూతురుతో సహా ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడగా వారి మృతదేహాలకు వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించారు. అనంతరం యోగిరెడ్డి ఆయన కూతురు మధ్య ఆద్య మృతదేహాలను వారి స్వస్థలానికి తరలించారు. నర్సంపేట జర్నలిస్టులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరమని, ఆర్థిక ఇబ్బందులతో కూతురుతో సహా ఆత్మహత్య చేసుకున్న యోగి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ వారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని జర్నలిస్టులు విజ్ఞప్తి చేశారు.
ఆగండి, ఆయన అవుపడాలంటే ఆయన కోసం తీస్తారు.
మీడియా మరియు ప్రింట్ మీడియా ఆధ్వర్యంలో జర్నలిస్టు యోగిరెడ్డి కుటుంబానికి ఘన నివాళులు అందించడం జరిగింది. యోగిరెడ్డి ఆత్మహత్య చేసుకోవడంపై జర్నలిస్టులు నర్సంపేట డివిజన్ ఆధ్వర్యంలో ఒక నిమిషం మౌనం పాటించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. జై యోగిరెడ్డి, యోగిరెడ్డి కుటుంబాన్ని.
తొలి వెలుగు ప్రతినిధి, తొలి వెలుగు స్టాపర్గా, సీనియర్ జర్నలిస్ట్గా ఆ యోగిరెడ్డి మాత్రము ఆ తొలి వెలుగులో పనిచేస్తున్న నేపథ్యంలో ఆర్థిక ఇబ్బందులు తాళలేక అతను ఆత్మహత్య చేసుకోగా, మరి అతను కూతుర్ను కూడా ఆత్మహత్య చేసి కూడా ఉరేసుకొని మాత్రము ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లా నడి సెంటర్ ఏకశిల పార్కు దగ్గర నివాసం ఉంటున్న ఆయన నివాస గదిలో కూడా ఇవాళ యోగిరెడ్డి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అతనికి ఆ ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు తాళలేకనే సీనియర్ జర్నలిస్ట్ అయిన అయినటువంటి తొలి వెలుగు ఉమ్మడి వరంగల్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా యోగిరెడ్డి పనిచేస్తున్నారు. కాబట్టి ఆయన కుటుంబాన్ని వెంటనే తక్షణమే రేవంత్ రెడ్డి సర్కార్ ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ యోగిరెడ్డి యోగిరెడ్డి కూతురు కూడా నివాళులు అర్పించాలని చెప్పి కూడా ఉమ్మడి నర్సంపేట నుంచి కూడా మేము పిలుపునిస్తున్నాం, పిలుపునివ్వడం జరుగుతుంది. ఇప్పుడు అదే అట్లాగే కూడా నర్సంపేట డివిజన్లో పనిచేస్తున్న జర్నలిస్టులంతా కూడా ఆ అమరవీరుల స్తూపం దగ్గర కూడా యోగిరెడ్డి యోగిరెడ్డి కూతురుకు కూడా ఇవాళ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అమర హై యోగిరెడ్డి, అమర హై యోగిరెడ్డి.
ఆదిత్యరెడ్డి ఆదిత్యరెడ్డి గారి ఆత్మహత్య చేసుకోవడం బాధాకరం. ఇది జర్నలిస్టుకు ఒక అది తీరని లోటు. వరంగల్ జిల్లాలోనే సీనియర్ జర్నలిస్ట్ తొలి వెలుగు స్టాఫ్ రిపోర్టర్గా ఉండి వెలుగు రిపోర్టర్గా చేసుకుంటూ ఆయన ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక తనతో పాటు నేను చస్తే నా బిడ్డ ఇబ్బందులు పడతాననే ఉద్దేశంతో తన బిడ్డను కూడా చంపి తన ఆయన ఆత్మహత్య చేసుకోవడం ఈ తీరని లోటు. ఆయన ఆత్మహత్యకు వాళ్ళ కుటుంబానికి బాగా సానుభూతి, వాళ్ళ కుటుంబం ఆత్మశాంతి చేకూరాలని ఆ వాళ్ళకు నర్సంపేట డివిజన్ తరఫున ప్రత్యేక ఆత్మకు శాంతి కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.